హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ యొక్క వీడియోలో అసలు మనకి ఇరవై ఏడో తారీఖు జరగబోయే మీటింగ్లో మన సీఈఓ గారు అసలు ఏం చెప్తారు, లాంచింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుందా లేదా, అంటే న్యూ చాప్టర్ సంబంధించిన లాంచింగ్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుందా లేదా, లేదా ఏదైనా లాంచింగ్ చేస్తారా లేదా అన్నది లీడర్స్ గ్రూప్లో, అంటే అఫీషియల్గా యాష్ గారికి అలాగే మిగతా లీడర్స్ ఎవరైతే మనం ఎల్సీ మెంబర్స్గా అనుకుంటున్నామో వాళ్ళందరికీ కలిపి ఒక గ్రూప్ ఉంటుంది. దాంట్లో డిస్కషన్ జరిగింది. ఏం జరిగింది అన్నది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. అలాగే ఇంకో విషయం కూడా మీకు చెప్తానండి. నా వీడియోలు మిమ్మల్ని ఉత్సాహపరచడానికో లేదో నిరుత్సాహపరచడానికో నేనైతే చేయడం లేదు. కేవలం ఉన్న ఇన్ఫర్మేషన్ని ఉన్నట్టుగా మీకు చెప్పాలి అని ఒక ఉద్దేశం మీదకు మాత్రమే నేను మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నా. ఓకేనా? నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నా సొంతంగా చెప్పే వాటికి వేరే వాళ్ళ ఫోటోలు వేరే వాళ్ళ పేర్లు నేను ఎప్పుడు వాడుకోను. నేను చెప్పే వాటికి నావే ఉంటాయి. అలాగే మీ అందరి కోసం ఒక చిన్న కథ మనందరికీ తెలిసిందే. చిన్నప్పుడు మనం ఎన్నో పుస్తకాల్లో చదివాం, ఒక కాకి కుండలో ఉన్న నీళ్లు పైకి రావడానికి ఎన్నో రాళ్ళు తీసి వేసిందని. ప్రాక్టికల్గా కూడా వాటి యొక్క స్వభావం అలాంటిదేనండి. అంటే ఖచ్చితంగా మనం ఏదైనా ఒక విషయం మీద దృష్టి పెట్టి దానికోసం మనం ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనం సాధిస్తామన్న దానికి ఇదొక ఉజ్జాయింపు మాట. కాబట్టి ఇప్పటికీ కూడా నిజంగా కాకులు అనేవి ఒకవేళ వాటర్ లోపల ఉంటే రాళ్ళు వేసి నీళ్లు పైకి వచ్చే విధంగా చేస్తాయి. అంటే కేవలం యానిమల్స్ అయిన వాటికి అని తెలివితేటలు ఉన్నప్పుడు మానవులు మనం ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ వచ్చింది అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. మనం ఏదైనా చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయాలండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే సెకండ్ సర్వే గురించి, అంటే మనకి ఈ శనివారం మన సీఈఓ గారు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో ఆ విషయాల గురించి క్లారిటీ అండి ఇదంతా కూడా. అంటే ముందుగానే ఇక్కడ లీడర్స్కి అయితే ఇవన్నీ కూడా ముందుగా చెప్పారు. ముందుగా ఏంటంటే శనివారం మనకు జరగబోయే మీటింగ్ ఏదైతే ఉందో, అంటే రేపు రాత్రి పది గంటలన్నరకి ఆల్రెడీ ఆ మీటింగ్కి సంబంధించిన లైవ్ షెడ్యూల్ అనేవి యూట్యూబ్లో ఆల్రెడీ పోస్ట్ చేసేసారన్నమాట. రేపు పదిన్నరకి అవి ఓపెన్ అయ్యే విధంగా, రేపు రాత్రి పదిన్నరకి. ఓకేనా? కాబట్టి రేపు రాత్రి పదిన్నరకి మనకి మనకి యాష్ సార్తో ఉన్న మీటింగు గంటలోపే ఉంటుందంట. అంటే గతంలో లాగానే ఒక గంటలోపే మీటింగ్ అనేది షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది. అలాగే దాంట్లో కొన్ని విషయాలు మేజర్ విషయాలు మాత్రమే చెప్తారు. దాంట్లో ముందుగా చెప్పే విషయం ఏంటంటే సర్వేకి సంబంధించి, అంటే గతంలో జరిగిన సర్వేకి సంబంధించిన టాపిక్ అనేది ఉంటుందంట. ఓకేనా? సర్వేకి సంబంధించిన టాపిక్ ఉంటుంది. మిగతా విషయం ఏంటంటే యాష్ సార్ చాలా ఉత్సాహంగా ఉండడం అయితే మేము గమనించాము. ఎందుకంటే దాదాపు ఏడు సంవత్సరాల్లో మేము ఎప్పుడు కూడా మన యాష్ సార్ ఇంత హుషారుగా ఉండడం అయితే మేము ఎప్పుడు కూడా గమనించలేదు. చాలా ఎక్సైటెడ్గా ఆయన అయితే ఉన్నారు. ఆ హుషారు అనేది కేవలం ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే నేను ఆయన దగ్గర చూస్తున్నాను అన్నట్టుగా dhillon sir అయితే ఆ యొక్క వాయిస్లో చెప్పారన్నమాట. ఓకేనండి. కాబట్టి మీరందరూ కూడా అదే ఎగ్జైట్మెంట్తో ఉండండి. కానీ ఏం జరుగుద్ది అనేది మాత్రం గమనించండి. అలాగే రేపు జరగబోయే మీటింగ్లో మనకి ఎక్కడా కూడా మనకి రేపు జరగబోయే మీటింగ్లో ఎక్కడా కూడా లాంచింగ్ సంబంధించిన, అంటే మనకి న్యూ చాప్టర్ ఏదైతే ఉందో, న్యూ డైరెక్షన్ అనుకుంటున్నాం, న్యూ చాప్టర్ అనుకుంటున్నాం కదా, దానికి సంబంధించిన లాంచింగ్కి సంబంధించిన ఎటువంటి అప్డేట్ కూడా ఉండదు. అది డైరెక్ట్గా సీఈఓ గారే వాళ్ళకి చెప్పారన్నమాట. కాబట్టి మరి వెబినార్లో ఏముంటుంది లాంచింగ్ సంబంధించి ఉండకపోతే అంటే, మొట్టమొదటిసారిగా మన సీఈఓ గారు ఎప్పుడు చెప్పని విధంగా న్యూ చాప్టర్కి సంబంధించిన రూట్ మ్యాప్ చెప్తారు. అంటే రోడ్ మ్యాప్ అంటారు అన్నమాట దీన్ని, రోడ్ మ్యాప్ అనేది చెప్తారు. ఎందుకంటే గతంలో మనకి ఆన్ పేజ్కి సంబంధించిన రోడ్ మ్యాప్ అనేది ఎప్పుడు చెప్పలే. అంటే ఎప్పుడు ఏం జరగబోతుంది, ఏ టైంలో ఏ ఫీచర్ వస్తుంది, ఏ టైంలో ఏ అప్డేట్ వస్తుంది అనేది ముందుగానే చెప్పేదని రోడ్ మ్యాప్ అంటారు. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మనం పొద్దునుంచి రాత్రి వరకు ఏం చేస్తాము అనేది ఒక డైరీలో రాసుకున్నాం అనుకోండి, ఆ డైరీలో రాసిన దాన్ని బట్టి మనం ఫాలో అవుతాం చూసారా, అదే రూట్ మ్యాప్ అన్నమాట. మనకు అర్థమయ్యే భాషలో, మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నాను అనమాట. ఓకేనండి. కాబట్టి నెక్స్ట్ చాప్టర్ ఏ విధంగా వస్తుంది, అందులో ఏ విధమైన ఫీచర్లు ఉంటాయి, అలాగే ఏది ఎప్పుడు వస్తుంది అన్నది మొత్తం కూడా మనకి ఈ రో రేపు రాత్రి సారీ రేపు రాత్రి పది గంటలన్నరకి రోడ్ మ్యాప్ అనేది చెప్తారు న్యూ చాప్టర్కి సంబంధించి. కాబట్టి గతంలో మనకి ఆన్ బేస్లో ఎప్పుడు రోడ్ మ్యాప్ చెప్పకుండా ఎప్పుడు ఏమొస్తుందో తెలియకుండా కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాం. కాబట్టి ఈసారి అటువంటి ఇబ్బందులు లేకుండా ముందుగా రోడ్ మ్యాప్ అనేది చెప్తున్నారు. ఇది అందరూ కూడా రూట్ మ్యాప్ చెప్తే ఉపయోగం ఏముంది అనుకుంటారు, బట్ రోడ్ మ్యాప్ చెప్తేనే మనకి బెటర్ అండి. అసలు ఎప్పుడు ఏమొస్తుందని ముందు క్లారిటీ వచ్చేస్తుంది మనకి. ఓకేనా? ముందుగా క్లారిటీ వస్తుంది కాబట్టి ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎప్పటికల్లా ఏం జరుగుతాయి అనేది ఒక క్లారిటీ అనేది ఆయన ఇస్తారన్నమాట. రేపు రేపు క్లారిటీ ఇస్తారు, దాన్ని కొద్ది కొద్దిగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఓకేనా? కాబట్టి ఈ వెబినార్ అయితే లాంచింగ్కి సంబంధించింది కాదు అని ఒకటికి రెండు సార్లు మన dhillon sir చెప్పారన్నమాట. అలాగే ఈ సమాచారం ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు ప్రజెంట్ వెబినార్లో జరగబోయే సమాచారం ఏవైతే ఉందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే మీరు పాస్ చేయండి. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు కూడా చాలామంది ఇరవై ఏడో తారీఖుకి ఏదో గ్లోబల్ లాంచ్ అయిపోతుందని, ఇంకేదో జరుగుతుందని చెప్పి స్పెక్యులేషన్ చేస్తున్నారు. అంటే అబద్ధపు మాటలు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. సోషల్ మీడియా అంటే ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్ అన్నీ వస్తాయండి. కాబట్టి అటువంటి వేటిని వేటిని కూడా మీరు నమ్మద్దు. ఓకేనా? అథెంటికేషన్ ఇన్ఫర్మేషన్ అంటే ఏదైతే మేము చెప్తున్నామో దాన్ని ఎవరైతే మీకు షేర్ చేస్తున్నారో దాన్ని మాత్రం మీరు నమ్మండి అని ఒకటికి రెండు సార్లు dhillon sir కూడా చెప్పారు. ఓకేనా? ఇది కూడా మీరు గమనించండి. కాబట్టి రానున్న రోజుల్లో అంటే మనకి ఇరవై ఏడో తారీఖు తర్వాత చాలా విషయాలు అయితే జరగబోతున్నాయి. కాబట్టి వాటికి అన్నిటికీ క్లారిటీ రావాలంటే మనకి ఇరవై ఏడో తారీఖు నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ జరుగుతాయి. దానికి సంబంధించిన రూట్ మ్యాప్ అనేది ఖచ్చితంగా మనకి చెప్తారు. అలాగే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే మీలో అబద్ధపు మాటలు చెప్పి స్పెక్యులేషన్కి గురి చేస్తున్నారంటే తప్పుడు విషయాల్ని షేర్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి నెక్స్ట్ చాప్టర్లో ఎంట్రీ అనేది ఉండదు. కాబట్టి దయచేసి ఏదైనా చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని చెప్పండి అని చెప్పి క్లారిటీగా క్లియర్గా dhillon sir అయితే చెప్పాడనమాట. ఓకేనా? కాబట్టి ఎవరైతే గ్రూపులు అడవులు చేసే బ్యాచ్ ఉన్నారో చూసారా, ఇప్పుడు వాళ్ళ ఐడీలు పోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అవన్నీ కూడా మొత్తం గ్రూపుల్లో స్క్రీన్ షాట్లు, ఆడియోలు అన్నీ కూడా పైకి వెళ్తున్నాయంట. అవి వెళ్తాయి మరి, ఎందుకంటే తెలియకుండా ఉండదు కదా. గతంలో కూడా వెళ్ళాయి, ఇప్పుడు కూడా వెళ్తాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే విషయం, ఎవరైతే ఈ హడావిడి చేస్తున్నారో వాళ్ళకి నెక్స్ట్ చాప్టర్లో ఎంట్రీ ఉండదు. కాబట్టి మీరు ఏదైనా చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు అప్రమత్తంగా చేయండి, కేవలం సరైన ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేయండి అన్నట్టుగా ఒకటికి రెండు సార్లు ధిల్లాన్ సార్ అయితే చెప్పారు. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. కాబట్టి ఇక్కడ మనకి ఈజీగా చెప్పుకోవాలంటే మనకి ఇరవై ఏడో తారీఖు అయితే ఎటువంటి లాంచింగ్ ఉండదు. ఓకేనా? మరి ఏముంటుందంటే సర్వేకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రెండోది ఏంటంటే రూట్ మ్యాప్ చెప్తారంటే అసలు ఎప్పుడు ఏం జరగబోతుంది అనేది ఒక రూట్ మ్యాప్ ఉంటుంది అన్నమాట. ప్రతి IT company సెక్టార్కి కూడా రూట్ మ్యాప్ రూట్ మ్యాప్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఐఫోన్ సిరీస్ ఉంది, పలానా డేట్ కల్లా పలానా ఫోన్ రిలీజ్ చేస్తాం, పలానా డేట్ కల్లా పలానా ఫోన్ రిలీజ్ చేస్తామని ఒక రోడ్ మ్యాప్ ఇస్తారన్నమాట. ఈ విధంగానే మన కంపెనీలు కూడా ఇప్పుడు ప్రజెంట్ మనం కార్పొరేట్ స్టైల్లో వెళ్తున్నామని నాకైతే అర్థమైంది. ఈసారైనా సరే మనకిచ్చే రూట్ మ్యాప్ అనేది పర్ఫెక్ట్గా ఆన్ టైంకి వర్క్ అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను అనమాట. కాబట్టి రోడ్ మ్యాప్ అనేది ఉంటుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తుంది. అది కూడా మీకు ఇరవై ఏడు తర్వాత నుంచి అన్నీ కూడా ఇంప్లిమెంట్ జరుగుతాయని చెప్పారు. కాబట్టి ఎవరు కూడా తప్పుడు ఇన్ఫర్మేషన్ షేర్ చేయొద్దు. షేర్ చేస్తే మీకు నెక్స్ట్ చాప్టర్లో ఎంట్రీ ఉండదు అన్నట్టుగా కూడా ధిల్లాన్ సార్ అయితే చెప్పారన్నమాట. మీ అందరికి వచ్చి ఇంకో డౌటు, మరి యాష్ గారు మొన్నే కదా చెప్పారు మా ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయను అన్నారు కదా, మరి వీళ్ళకి నిజంగా చేశారంటే మీరు ఒకటి గమనించాలండి, వీళ్ళందరూ కూడా ఆన్ పేస్ స్టార్టింగ్ నుంచి ఉన్న వ్యక్తులు. అలాగే వీళ్ళకంటూ సపరేట్గా గ్లోబల్ లీడర్స్ అను సపరేట్ ఇది ఒక పేరు మీద ఒక గ్రూప్ అనేది ఉంటుంది. దాంట్లో మన సీఈఓ గారు కూడా అడ్మిన్ కింద ఉంటారు. దాంట్లో ఎక్కువ మంది ఉండరు, మహా అయితే పది మందో పదిహేను మందో యాభై మంది లోపే ఉంటారండి ఆ గ్రూప్లో. ఇక్కడ మన ధిల్లాన్ సార్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే దాదాపు టాప్ త్రీలో అంటే ఆన్ పేస్ హిస్టరీలో టాప్ త్రీలో ఉన్న వ్యక్తి ఎవరంటే ధిల్లాన్ అనమాట. మన ధిల్లాన్ సార్ మాత్రం ఉన్నాడనమాట. ఈయన కింద దాదాపు ఎనిమిది లక్షల నుంచి పది లక్షల మంది జాయిన్ అయ్యారు ఈ అండర్లో. కానీ డైరెక్ట్ టీం వచ్చేసి దాదాపు రెండు వేల ఐదు వందలు రెండు వేలు ఆ రేంజ్లో ఉంటాయన్నమాట. కాబట్టి మన సీఈఓ గారికి మిగతా వాళ్ళ మీద ఉండే మక్కువ కన్నా మన ధిల్లాన్ సార్ మీద ఉండే మక్కువ ఎక్కువ. కాబట్టి ఆయన అడిగితే చెప్తారు ఖచ్చితంగా. మిగతా లీడర్స్కి ఈయనకి కంపారిజన్ మనం చేయలేం. ఎందుకంటే ఇతను ఏం చెప్తా అంటే ధిల్లాన్ సార్ ఏం చెప్తే జనాలు నమ్మే విధంగా ఉన్నారు కాబట్టి ఆయన మాటకు అంత వాల్యూ ఉంది, అంతమంది అతను ఫాలో అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ధిల్లాన్ సార్కి ఇచ్చే రెస్పెక్ట్ ఖచ్చితంగా యాష్ సార్ ఇస్తారు. మన అవునన్నా కాదన్నా అది ఫ్యాక్ట్ మాట. కాబట్టి పనిచేసే వాళ్ళని ఎవరు వదులుకోరండి. మరి ఆయన వేరే పనులు చేస్తే వేరే వేరే కాన్సెప్ట్లు చేస్తున్నారు కంటే చేసినా సరే ఎప్పుడు కూడా ఆన్ పేస్ గురించి తక్కువ చేయలే. ఇప్పుడు నేనున్నాను వేరే చేసినా సరే ఎప్పుడు కూడా ఆన్ పేస్ గురించి తక్కువ చేయలే, ఎప్పుడు కూడా తక్కువ చేయలేదు. ఓకేనా? తక్కువ చేస్తేనే కదా మనం ఎప్పుడైనా తప్పు చేసినట్టు. మనం తక్కువ చేయకుండా ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం, మనం వేరే దేంట్లో దేంట్లో చేస్తున్నాము దాని ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా చెప్తే ఎప్పుడు కూడా మనం కంపెనీని మోసం చేసినట్టు కాదు. బతకడం కోసం మనం ఏదైనా చేయొచ్చు. స్టార్టింగ్లో మీకు అందుకే ఆ కాక వీడియో పెట్టడం జరిగిందన్నమాట. దాని బతుకు తెరువు కోసం దానికి ఉన్న తెలివితేటలతో అది బాటిల్లో రాళ్ళు వేసి నీళ్ళు పైకి వచ్చేలా చేసి దాని దాహం తీర్చుకుంది. ఈ విధంగానే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన కష్టం మీద మనం నమ్ముకుంటూ మనం ముందుకు వెళ్ళడం అనేది చాలా ఉత్తమం. కంపెనీ నుంచి అమౌంట్లు రావడానికి ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది ఇంకా రూట్ మ్యాప్ అనేది మనకి చెప్తారు కాబట్టి దాంట్లోనే క్లారిటీ వస్తుంది అన్నమాట. కాబట్టి మీరు ఎవరు కూడా ఎప్పుడు అమౌంట్లు వస్తాయి ఎప్పుడు ఇది అవుతుంది అనేది ఎవరికి కూడా ప్రజెంట్ తెలియదు. ఎవరైతే హడావిడిగా గ్రూపుల్లో డేట్లు టయాలతో సహా చెప్తున్నారో వాళ్ళ నెంబర్లు సేవ్ చేసుకోండి, వాళ్ళ రికార్డులు సేవ్ చేసుకోండి. ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నా, ప్రతిదీ కూడా మనకి ఫ్యూచర్లో ప్రూఫ్ కింద పడి ఉంటుంది. అలాగే వీళ్ళు ఇప్పుడు ఓఈఎస్ టూ పాయింట్ ఓ వస్తుందని కూడా చెప్తున్నారు. అసలు ఆన్ ప్యాసు కాదు నెక్స్ట్ వచ్చేది, అది పక్కన పెట్టామని చెప్పి మన యాష్ సార్ చెప్తుంటే వీళ్ళు ఇంకా onpassive two point O O E S two point ఓని గ్రూపులో షేర్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ యొక్క తెలివితేటలకు వదిలేస్తాను అనమాట. అది నేను మళ్ళీ దాని గురించి ఎక్కువగా డీప్గా మాట్లాడదలుచుకోలేదు. కొత్త చాప్టర్ కొత్తగా ఉంటుంది, అది ఎలా ఉంటుంది అనేది రూట్ మ్యాపే ఇంకా మనకి తెలియదు. ఆ రూట్ మ్యాప్ అనేది ఎప్పుడు తెలుస్తుంది మనకి? రేపు రాత్రి పదిన్నరకు తెలుస్తుంది. దాని తర్వాతే మనం అసలు ఏం జరుగుతుంది ఏంటి కథ అనేది రేపు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎవరు హడావుడి పడాల్సిన అవసరం కూడా లేదు. ఫ్యాక్ట్స్ మాత్రమే తెలుసుకోండి, దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీ మనీ అప్లికేషన్ సంబంధించిన వీడియో మీకు కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంది. వన్ ఆపర్చునిటీ వైరల్ పే అని చెప్పి యూట్యూబ్ లింక్ ఉంటుంది, దాని కింద వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో ముందుగా జాయిన్ అవ్వండి. దాంట్లో మీకు రెగ్యులర్గా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎటువంటి పెట్టుబడి లేదు. ఓకేనా? Thank you, thank you all.